నమస్తే, welcome to Vishwam TV. నేను మీ అనిల్. హైదరాబాద్ లో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. హైదరాబాద్ ఎల్లమ్మ బండలో నడి రోడ్డు పైన పట్ట పగలు హత్య కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నేను హైదరాబాద్ లోని Yellamma Banda అనే ప్రాంతంలో ఉన్నాను. ఇది కూకట్పల్లి నుండి Yellamma Banda వెళ్ళేటువంటి రహదారి. Yellamma Banda కూకట్పల్లి నుండి చాలా మంది కూడా తమ తమ పనుల పైన కావచ్చు, తమ తమ స్కూల్లో కావచ్చు, అదేవిధంగా బిజినెస్ పరంగా కావచ్చు, లేదంటే ఆఫీస్ పరంగా కూడా చాలా మంది నిత్యం వేలాది మంది ఈ ప్రాంతం గుండా వెళ్తూ వస్తూ ఉంటారు. సో కూకట్పల్లి నుండి Yellamma Banda షాపూర్ వెళ్తా ఉంటది ఈ రహదారి. అయితే మొన్న సాయంత్రం 4 గంటల ప్రాంతంలో, సో ఇక మధ్యాహ్నం పట్టపగలు అంటారు, సాయంత్రం అనుకోండి, అప్పుడే ఎర్లీ సాయంత్రం అనుకోండి, ఆ సమయంలో ఒక వ్యక్తి అక్కడ టీ తాగుతున్నాడు. ఆ టీ తాగుతున్నటువంటి వ్యక్తి పైన నలుగురు ఆటోలో వచ్చి విచక్షణ రహితంగా కత్తులతో దాడి చేసి హత్య చేయడం జరిగింది. ఒక్కసారిగా ఈ ఘటనతో ఈ ప్రాంతం అంతా కూడా ఉలిక్కిపడినటువంటి సందర్భం నెలకొంది. సో ప్రస్తుతం మనం ఎల్లమ్మ బండలో ఉన్నాము. ఎల్లమ్మ బండలోని మనకు అక్కడ విజువల్స్ కనిపిస్తుంది గుడ్ will restaurant. ఎందుకంటే చాలా మంది ఈ ప్రాంతం గుండా వెళ్తూ ఉంటారు, వస్తుంటారు. అయితే వెళ్తూ వస్తున్న క్రమంలో పబ్లిక్ అందరూ కూడా ఈ గుడ్ will restaurant దగ్గర, ఈ కేఫ్ దగ్గర ఆగుతూ ఉంటారు. సో వాళ్ళు అక్కడ ఆగి టీ తాగుతూ ఫ్రెండ్స్ తో కాలక్షేపం చేస్తూ ఉంటారు. అదేవిధంగా అక్కడ అదేవిధంగా రెస్టారెంట్ లో తింటూ ఉంటారు. అయితే ఒక్కసారిగా ఈ ఒక వ్యక్తి పైన, అక్కడ టీ తాగుతున్న వ్యక్తి పైన నలుగురు వచ్చి ఆటోలో వచ్చి సినీ పక్కి తరహాలో వచ్చి నరికి చంపేయడంతో చాలా మంది కూడా భయభ్రాంతికి గురైనటువంటి సందర్భం నెలకొంది. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఘటన జరగడంతో చాలా మంది ఉలిక్కి పడ్డారు. సో ఏం జరుగుతుందనే విషయాన్ని కూడా అర్థం చేసుకోలేకపోయారు. సో వెంటనే jagathgirigutta పోలీసులు వచ్చి కేసు నమోదు చేసుకుని అయితే ప్రస్తుతం విచారణ చేపడుతున్నారు. అసలు ఏం జరిగింది, ఎవరు చంపారు, ఎందుకు చంపారు, వ్యక్తిగత కారణాలా ఇంకా ఇతర ఏదైనా కారణాలు ఉన్నాయా అనే దానిపైన అయితే ప్రస్తుతం వాళ్ళు విచారణ చేపట్టారు. మొత్తానికైతే ఈ ఘటన జరగడంతో చాలా మంది పబ్లిక్ అయితే ఉలిక్కిపడ్డ సిచ్యువేషన్ నెలకొంది. కెమెరా పర్సన్ సాయితో అనిల్, Vishwam TV, Yellamma Banda.